ఏవి వచ్చింది. అవినాషే ఎంటర్టైన్మెంట్, ఎంటర్టైన్మెంట్ అంటే Avinash. Bigg Boss season eight ఈ రోజు మనం చూసి నవ్వుతున్నాం అంటే కారణం హార్ట్ మీద చేసుకుని రియల్గా చెప్పిన అవినాష్ కానీ రోహిణి కానీ లేకపోతే బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో నవ్వులు కరువైపోయాయి, అసలు నవ్వులే ఉండే కాదు. అది నా అభిప్రాయం. అవునో కాదో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లాస్ట్ వరకు చూడండి, ఈ వీడియో చాలా బాగుంటుంది. ఇంకా అసలు అవినాష్ తన ఎమోషనల్ అంటే రోహిణికి సపోర్ట్ చేసిన విధానం కానీ, రో రోహిణిని లాస్ట్లో కర్చీఫ్ ఇచ్చిన విధానం కానీ, తీసుకోరా అని చెప్పి తను రోహిణి ఏడిస్తే వద్దు నేను తీసుకుని నీ చేతులు బాగాలేదు కదా అని చెప్పి అనడం కానీ ఒక ఒక టాప్ మోస్ట్కి వెళ్ళిపోయాడు. అసలు ఎలిమినేట్ అయిపోయి అయిపోయి అంటే అన్నిట్లోనూ లక్ ఫ్యాక్టర్ ఉండాలబ్బా. ఒకటి ఎంత కష్టపడాడినా లైఫ్ లైఫ్లో సక్సెస్ అవనోళ్ళు చాలామంది ఉండిపోయారు. అది మన క్రికెట్ విషయానికి వచ్చినా సరే, సంథింగ్ ఏ గేమ్స్కి వచ్చినా సరే టాలెంట్ ఉంటుంది కానీ లక్ ఉండదు. ఇప్పుడు మనం ఒక ఒక పర్సన్ గురించి మాట్లాడుకుంటున్నాం క్రికెట్లో. ఇషాన్ కిషన్ ఉన్నాడా? కిషన్ ఇషాన్ కిషన్ ఉన్నాడా? Left hander batsmen. ఇది వరకు మనకు ఓపెనర్. ఏమైంది, బాగా ఆడాడు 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 ఆడిన తర్వాత రెండు కొమ్ములు వచ్చినాయి, చెప్పా పెట్టకుండా టూర్ నుండి డ్రాప్ అయ్యాడు. అప్పుడు ముంచుకున్న టూ ఇయర్స్ నుండి ఇప్పుడు దాకా అవకాశం వచ్చిందా? అవకాశం వస్తే వినియోగించుకోవాలి. ఇది ఇలాగా ఎక్కడ ఎలిమినేట్ అయిన వ్యక్తి లాస్ట్ ఫస్ట్ ఫైనలిస్ట్ అవ్వడం, అది గెలవడం అంటే ఎంత లక్ వచ్చినా సరే లక్ ఫ్యాక్టర్ కూడా అన్నిట్లోనూ కలవాలి. మనం కష్టపడితేనే కాదు, లక్ ఫ్యాక్టర్ కూడా కలిసి రావాలి. ఆ లక్ ఫ్యాక్టర్ గానే లక్కీ అవినాష్గా బయట మార్చేసింది తన పేరుని. ఇప్పుడు అవినాష్ పేరేంటి? లక్కీ అవినాష్. బాగుందా? బాగుంటుంది. ఎందుకంటే లక్ అంతా ఎంత అవ్వలేదు, అది అందించింది నబీలు. నబీల్కి అయితే హ్యాట్స్ ఆఫ్ అయితే చెప్పాడు మనస్ఫూర్తిగా అవినాష్. ఏవీస్ అయితే అదిరిపోయినాయి.